ఇక సీను ఫ్యాన్ బంద్ చెప్పు.
కాంగ్రెస్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ponnamprabhakar గారి నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కేకే మహేందర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా మంత్రివర్యులైన ponnamprabhakar అన్న గారిని bandi Sanjay నిన్న మాట్లాడిన మాటలు ఒక మాటకు కూడా అంతు లేకుండా మాట్లాడడం జరిగింది. దానికి మా ప్రభాకర్ అన్న అనొచ్చు, రాముడు ఎక్కడ పుట్టిండో నీకు తెలుసా అని అడగచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ నువ్వు మీ తల్లికి పుట్టిన వానుడు ఎంతవరకు కరెక్ట్, ఈ మాట ఎక్కడ దాకా పోయింది అనేది bandi Sanjay గారు మీరు ఒక ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి మాట మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడడం అనేది నేర్చుకోవాలి. అగాధం మాటలు మాట్లాడినట్టయితే దానికి మేము కూడా ఊరుకునేది లేదు. ఆయన మాట్లాడిన దాంట్లో నీకేమన్నా తెలుసా అని అడిగిండు, నిన్నేదో కించపరిచినట్టు లేదు. ఆ రాముడు అనేది అందరికీ దేవుడే, అందరు తెల్లారులేస్తే యాద్ చేస్తారు, అందరితో పాటు నువ్వు కూడా యాద్ చేస్తావు. నీ మీ టర్ములా మీరు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. కాబట్టి అందరి పైన అది అందరి చేతుల మీదుగా జరిగింది. ప్రతి ఇంటి నుంచి ఒక రూపాయి అన్న రావాలి అనే నిర్ణయం చేసింది కాబట్టి అందరం చేసినాం. అందరం కలిస్తేనే ఆ రామాలయం ఆ స్టేజ్కి వచ్చింది. కాకపోతే నేను ఒక్కనే బాధ్యత తీసుకున్నాను, మీరు ఆ సరి అయిన పద్ధతి కాదు. అందరికీ దేవుడే, అందరం సహకరించినాం. ఆ మాటలు మాట్లాడు మాత్రం మీ మీద ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్లో పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నువ్వు మాట్లాడిన మాటలు మా మంత్రి వారిని నువ్వు కించపరిచినట్టుగా మాట్లాడినావు కాబట్టి దానికి మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇస్తాం. చాలా జాగ్రత్త సుమా. జై కాంగ్రెస్.
ఎంపీ bandi Sanjay మాట్లాడినటువంటి మాటల విధానం చూస్తూ ఉంటే మరి ఈసారి తప్పకుండా కరీంనగర్ పార్లమెంటు పరిధి లోపట నీ ఓటమి ఖాయము అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాక పూర్తి స్థాయి లోపట నీవు జీర్ణించుకోలేక మరి మా మంత్రివర్యులైనటువంటి ponnamprabhakar ఈరోజు రాష్ట్రం లోపటనే ఒక డైనమిక్ లీడర్గా ఎదుగుతున్నటువంటి తరుణం లోపట ఆయన మీద నీవు చెల్లని మాటలు అనుడు నిజంగా కూడా సమంజసం కాదు. ఎందుకంటే నీవు కూడా ఒక మాలాగా జాతీయ పార్టీ లోపట ఉన్నటువంటి వ్యక్తివి. ఇటువంటి తరుణం లోపట మీరు అనగలిగేటువంటి మాటలు ఇంతకుముందు బీఆర్ఎస్ల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడినాం, దాడులు చేసినాం, నడిచింది అని మీరు అనుకుంటారు. కానీ మేము కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ లౌకిక పార్టీ కాబట్టి మీరు చేసినటువంటి మాటలను పూర్తిగా వెనక్కి తీసుకొని ponnamprabhakar గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే మేము వల్గర్గా తిట్టాలంటే మళ్ళీ రిటర్న్గా తిట్టచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అది కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక సాంప్రదాయం, ఒక విధానం, నూట ముప్పై రెండేళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం అనేటువంటిది ఉంటుంది. మీరు ఇద్దరు ఎంపీల నుంచి గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీ లోపల రన్ అవుతారు కావచ్చు, కానీ చాలా చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి విధానం లోపల మేము రిటర్న్గా తిట్టాలంటే పెద్ద లెక్క కాదు, కానీ మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు అనేటువంటి విషయం. తల్లి అంటే మాతృమూర్తితో మాతృమూర్తితోటి సమానం. రాజకీయాలు ఉంటే ఉండొచ్చు, కాదనలేము. మీరు మమ్మల్ని విమర్శించవచ్చు, మేము మిమ్మల్ని విమర్శించ విమర్శించవచ్చు. కానీ ఫ్యామిలీ పరంగా తల్లి కానీ భార్య కానీ మన కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా కూడా మీ సంస్కారహీనానికి తగ్గట్టుగా ఇది కనబడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ బేషరతుగా ponnamprabhakar అన్నకు క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జై కాంగ్రెస్.